అందరికీ హాయ్ అండి, welcome to my channel. నేను ఈరోజు లసుని మెత్తి కర్రీ చూపించబోతున్నానండి. దానికి కావాల్సినవి ఎల్లిపాయ రెబ్బలు కట్ చేసి పెట్టుకున్నాను అండ్ అల్లం క్రష్ చేసి పెట్టుకున్నానండి. రెండు ఆనియన్స్ కట్ చేశాను, నాలుగు పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నాను. మెంతికూర శుభ్రంగా కడిగి ఫ్రెష్గా ఓ పక్కన పది నిమిషాలు ఆరబెట్టుకున్నానండి. ఇప్పుడు ఈ మెంతికూరని ఆకులుగా తీసుకున్నాను కదా, వాటిని బాగా సన్నగా కట్ చేసి పెట్టుకోవాలండి. నేను కట్ చేసి ఒక బౌల్లో తీసుకున్నాను. ఇప్పుడు ఒక కళాయి తీసుకొని అందులోకి రెండు స్పూన్లు పల్లీలు వేసుకొని వేయించుకోవాలండి. అలాగే ఒక స్పూను శనగపిండి వేసుకొని అందులోనే వేయించుకోవాలి. అందులోకి మళ్ళీ నువ్వులు వేయించుకోవాలండి. చిటపటలాడే వరకు వేయించుకొని ఇదంతా ఒక బౌల్లోకి తీసి ఆరబెట్టుకోవాలి. తర్వాత వీటిని పొడిలాగా మిక్సీ పట్టి పెట్టుకోవాలి. ఇప్పుడు కళాయిలో ఆయిల్ వేసుకుందాం కొద్దిగా. ఇప్పుడు ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న ఎల్లిపాయ రెబ్బలు కొన్ని, అలాగే పచ్చిమిర్చి వేసి వేయించుకోవాలి. ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న మెంతి కూర వేసుకొని వేయించుకోవాలండి. ఇందులోంచి వాటరు రాకముందే నూనెలో వేయించుకొని లైట్గా ఒక వన్ మినిట్ టూ మినిట్స్ అలా వాటర్ రాకముందే వేయించుకొని ప్లేట్లోకి తీసేసుకోవాలండి. ఇప్పుడు అదే కళాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి జీలకర్ర వేసుకొని వేయించుకోవాలి. అలాగే జీలకర్ర వేగాక కట్ చేసి పెట్టుకున్న ఎల్లిపాయ రెబ్బలు వేసుకొని వేయించుకోవాలి. ఇందులోకి ఎల్లిపాయ రెబ్బలు చాలా పడతాయండి ఈ కర్రీలోకి. ఆయిల్ కూడా అలాగే చాలా పడుతుంది. ఎల్లిపాయ రెబ్బల తర్వాత దంచి పెట్టుకున్న అల్లం వేసుకోవాలండి. ఇది కొంచెం వేగాక ఇందులో మళ్ళీ ఆనియన్స్ కూడా వేసుకోవాలి. ఇవి సన్నగా తరిగి పెట్టుకోవాలండి, లేదా మిక్సీలో ఒక రెండు సార్లు ఇట్లా గ్రైండ్ చేసన్నా వేసుకోవాలి, చిన్నగా ఉండేలాగా. గ్రేవీ కదా ఇది, కొంచెం చిన్నగా ఉంటే ఆనియన్స్ పేస్ట్ లాగా వస్తుందండి, గ్రేవీ లాగా బాగా వస్తుంది. ఇవి వేగిపోయాయి. ఇప్పుడు ఇందులోకి టమాటా ముక్కలు సన్నగా తరిగి పెట్టుకున్నవి ఒక నాలుగు టమాటాలు ముక్కలు వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోండి. ఇవి మూత పెట్టి మగ్గించుకోవాలి ఒక టూ మినిట్స్. తర్వాత టమాటాలు బాగా మగ్గిపోయాక ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న పౌడర్ అందులో కలుపుకోవాలండి. ఇది బాగా లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకోండి, అడుగంటకుండా. ఇప్పుడు ఇందులోకి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. అలాగే సరిపడినంత పసుపు వేసుకోండి. అలాగే సరిపడినంత కారం కూడా యాడ్ చేసుకోండి. ఇందులో ఆల్రెడీ మనం పచ్చిమిర్చి వేసుకున్నామండి, కాబట్టి చూసుకొని వేసుకోండి కారం. ఇది అడుగంటకుండా బాగా కలిపేసుకోవాలండి. అడుగంటితే కర్రీ టేస్ట్ మారిపోద్ది మళ్ళీ. ఇందులో కొద్దిగా గరం మసాలా, ధనియాల పొడి యాడ్ చేసుకోవాలండి. నేను గరం మసాలాలు ఎక్కువ వాడను, ధనియాలు జీలకర్ర పొడి మాత్రమే వాడతానండి. అది మాత్రమే వేసుకున్నాను. మీకు కావాలంటే గరం మసాలా కూడా వేసుకోండి. ఇది అడుగంటకుండా కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని కలుపుకోవాలి.
ఇది కూడా కొంచెం మగ్గిపోయాక మనకి గ్రేవీకి కావాల్సినంత వాటర్ కలుపుకోవాలండి. వాటర్ వేసుకున్నాక బాగా అది పేస్ట్ లాగా అయింది కదా, అదంతా బాగా వాటర్లో కలపాలి. మనకి కావాల్సినంత గ్రేవీ పెట్టుకోవచ్చండి. ఇది బాగా కలుపుకొని ఒక టూ మినిట్స్ మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. మగ్గిపోయిందండి. మధ్య మధ్యలో అడుగు అంటకుండా అలా తిప్పుకోవాలి. ఆయిల్ పైకి వచ్చేంత వరకు గ్రేవీని ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం వేయించి పెట్టుకున్నవి ఆకుకూర, పచ్చిమిర్చి ఇవన్నీ కలుపుకోవాలండి. గ్రేవీలో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇవి బాగా కలిపేసుకొని ఒక వన్ మినిట్ టూ మినిట్ అలాగా మూత పెట్టి పెట్టుకోవాలండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా ప్రెస్ చే ప్రెస్ చేయండి. ఎప్పటికప్పుడు నా వీడియోస్ నోటిఫికేషన్గా రూపంలో మీకు నా వీడియోస్ వస్తాయి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఇలా ఉడికి పోతున్నప్పుడు ఇలాగ బుడగల్లాగా వస్తుంది కదండి, ఇలా ఉడికినప్పుడు ఇంకా తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు చిన్న కళాయి పెట్టుకొని అందులో పోపు వేసుకుందాం మనం. కొద్దిగా ఆయిల్ వేసుకొని అందులో జీలకర్ర వేసుకొని వేయించుకోవాలండి. ఇందులో కట్ చేసి పెట్టుకున్న వెల్లిపాయ రెబ్బలు కూడా వేసుకొని వేయించుకోవాలండి. అలాగే రెండు ఎండుమిర్చి కట్ చేసి వేసుకోవాలి, వేయించుకోవాలి. లాస్ట్లో తాలింపు అయిపోయే ముందు కొద్దిగా ఇందులో ఒక హాఫ్ స్పూను కారం యాడ్ చేసుకోండి. అది ఇలా కలిపేసుకొని ఇంకా తీసేసి కర్రీలో కలిపేసుకోండి. తాలింపు ఇలా తాలింపు దించే ముందు కొంచెం కారం అలా వేసుకుంటే ఈ కర్రీకి టేస్ట్ చాలా వస్తుందండి, బాగుంటుంది. ఇంక ఇలా ఫైనల్గా తాలింపు ఇలాగా కలిపేసుకోవటమే. కర్రీ రెడీ అయిపోయిందండి. ఎలా ఉందో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇది పలావ్లోకి, రైస్లోకి, చపాతీలోకి చాలా బాగుంటుంది. నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. కర్రీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you thank you for watching.